హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నవంబర్ 1వ తేదీన పంపిణీ చేస్తున్న పెన్షన్లకు సంబంధించి అంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి కొన్ని కీలక మార్పులు అయితే తెలియజేయడం జరిగింది. మనకు ఇప్పటికే ఈ యొక్క పెన్షన్దారులకు సంబంధించి నవంబర్ 1వ తేదీన ఎవరికైతే పెన్షన్ అనేది పంపిణీ చేయాలో వారికి సంబంధించిన పెన్షన్ లిస్ట్ అనేది ఇప్పటికే సచివాలయంలోని సంబంధిత అధికారులు ఎవరైతే మనకు పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారో వారికి సంబంధించిన పెన్షన్ల మ్యాపింగ్ సంబంధించిన లిస్ట్ అనేది ఇప్పటికే విడుదల అనేది చేయడం జరిగింది. వారికి వచ్చినారంటే నవంబర్ 1వ తేదీన ఎన్ని మందికి సంబంధించిన పెన్షన్ అనేది పంపిణీ చేయాలో వారికి సంబంధించిన లిస్ట్ అనేది ఇప్పటికే వారికి సంబంధించిన ఈ యొక్క లిస్ట్ అనేది అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క ఎంపీడీఓ లాగిన్లో ఈ యొక్క పెన్షన్లు అందరికీ సంబంధించిన లబ్ధిదారులు అందరికీ సంబంధించిన లిస్ట్ అనేది సచివాలయంలోని సిబ్బందికి మ్యాపింగ్ చేయాలని ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. అయితే మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి చాలా మందికి సంబంధించిన పేర్లు అనేది అయితే మిస్ కావడం జరిగింది. మరికొంతమందికి సంబంధించిన పేర్లు అనేది మిస్ అనేది కాకుండా అలాగే రావడం జరిగింది. ఎవరి పేర్లు మిస్ అనేది అయ్యాయి, ఎవరికి మిస్ అనేది కాలేదు, ఒకవేళ మీకు మిస్ అనేది అవ్వాల్సి వచ్చినట్లయితే ఎటువంటి చర్యలు అనేది తీసుకుంటారు, దీనితో పాటుగా కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్తో పాటు అన్నిటికి సంబంధించిన పూర్తి క్లారిటీ నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయడంతో పాటు వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరు ఫాలో అనేది అయితే అవ్వండి. మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ నేను మీకు అందులో అయితే షేర్ చేస్తాను. అలాగే మీకు తక్కువ ధరకే ఆన్లైన్లో షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. అది ఫాలో అనేది అయినట్లయితే అది తక్కువ ధరకే మీరు షాపింగ్ చేయాలనుకున్నట్లయితే లింక్స్ నేను అందులో మీకైతే షేర్ చేస్తాను. ఇకపోతే మనకు ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేయవలసిన పెన్షన్లో ముఖ్యంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల మాదిరిగానే మనకు 1వ తేదీన ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. ఈ నెల 31వ తేదీన అంటే అక్టోబర్ 31వ తేదీ సాయంత్రం లోపల పెన్షన్లకు సంబంధించిన డబ్బులు మొత్తాన్ని సచివాలయం సిబ్బంది తప్పనిసరిగా విత్డ్రా అనేది చేసుకుని వారి వద్ద ఉంచుకోవాలని అయితే తెలియజేశారు. మనకు నవంబర్ 1వ తేదీన శనివారం ఉదయం 7 గంటల నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించే అయ్యే విధంగా వీలైనంత వరకు అదే రోజు సాయంత్రం లోపల పంపిణీ చేసే విధంగా పూర్తి ఏర్పాట్లు చేసుకోవాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఒకవేళ నవంబర్ 1వ తేదీన పెన్షన్ల పంపిణీ కనుక చేయలేకపోయినట్లయితే తర్వాత రోజున అంటే నవంబర్ 2వ తేదీన ఆదివారం రావడం జరిగింది కాబట్టి ఆ రోజున పెన్షన్ల పంపిణీ అయితే జరగదు. ఇకపోతే నవంబర్ 3వ తేదీన ఎవరికైతే నవంబర్ 1వ తేదీన మిగిలిపోయిన పెన్షన్ అనేది ఉన్నాయో అటువంటి వారందరికీ నవంబర్ 3వ తేదీన ఉదయం నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని అయితే మరొకసారి అయితే ప్రారంభిస్తారు. నవంబర్ 3వ తేదీన కూడా పెన్షన్ డబ్బులు కనుక మీరు తీసుకోలేకపోయినట్లయితే మీరు డైరెక్ట్గా సచివాలయానికి వెళ్ళి ఈ యొక్క పెన్షన్ డబ్బులు మీరు తీసుకునే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అయితే ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఎవరి పేర్లు అనేది మిస్ అనేది అయ్యాయి, ఎవరి పేర్లు మిస్ అనేది కాలేదు, దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇక నవంబర్ 1వ తేదీన పంపిణీ చేయవలసిన పెన్షన్లకు సంబంధించి కొంతమందికి సంబంధించిన పేర్లు అనేది మిస్ కావడం జరిగింది. మరికొంతమందికి సంబంధించిన పేర్లు అనేది యథావిధిగా రావడం జరిగింది. ఎందుకు అలా వచ్చాయి అనే దానికి సంబంధించి ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని రకాల పెన్షన్లు వెరిఫికేషన్ అనేది చేస్తూ ఉన్నట్లు, ఇందులో దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్లతో పాటు సాధారణ పెన్షన్లు అన్నింటినీ వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది. కొంతమంది సదరం సర్టిఫికేట్లో అర్హత అనేది లేకపోయినా కూడా దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్లు పొందుతున్నారు కాబట్టి వారందరినీ దివ్యాంగుల కేటగిరీస్ అంటే మనకు 15,000 రూపాయల పెన్షన్లు పొందుతున్నట్లయితే వారికి అంత పర్సంటేజ్ కనుక లేకపోయినట్లయితే వారందరికీ వెరిఫికేషన్ అంటే వైద్య పరీక్ష అనేది గతంలో చేపించడం జరిగింది. గతంలో చేపించిన తర్వాత కొత్తగా మనకు మరొకసారి సదరం సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. అంటే వైద్య పరీక్ష అనేది చేపించుకోవాలని అందరికీ నోటీసులు అనేది ఇచ్చిన తర్వాత వైద్య పరీక్షలో వారికి అంత పర్సంటేజ్ అనేది లేదు కాబట్టి వారందరికీ కొత్త సదరం సర్టిఫికేట్లు అనేది ఇచ్చి వారికి సంబంధించిన పెన్షన్ రకాన్ని అయితే మార్చడం జరిగింది. ఈ యొక్క కొత్త పెన్షన్కి సంబంధించిన రకంలో 15,000 రూపాయల పెన్షన్ కాకుండా 4,000 రూపాయల పెన్షన్ అయితే అందజేయడం జరిగింది. ఈ ప్రాసెస్ లో మరికొంతమందికి సంబంధించి పెన్షన్ రద్దు కూడా చేయడం జరిగింది. అసలు వారికి పెన్షన్ అర్హత అనేది లేకపోయినా కూడా పెన్షన్ అనేది అర్హత అనేది వచ్చినట్లు పెన్షన్ పొందారని వీరికి సంబంధించిన పెన్షన్లు కూడా రద్దు చేయడం జరిగింది. అప్పుడు వీరందరికీ సంబంధించి పెన్షన్ మీకు అర్హత అనేది ఉందా లేదా అనేది నిరూపించుకోవడం కోసం అప్పీల్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. వీరందరికీ సంబంధించి గతంలో అర్హత అనేది లేదు కాబట్టి వీరందరికీ మరొకసారి రీఅసెస్మెంట్ అయితే వీరందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అనేది చేయడం కోసం అటువంటి వారందరికీ నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. మీకు అర్హత అనేది లేకపోయినా మీరు పెన్షన్ పొందుతున్నారని దీనికి సంబంధించి మీరు అప్పీల్ అనేది చేసుకోవాలని నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. అప్పట్లో కొంతమందికి సంబంధించిన పెన్షన్ హోల్డ్లో పెట్టారని కూడా రావడం జరిగింది. అయితే కొంతమంది మాకు అర్హత అనేది ఉంది అని సచివాలయాల్లో అప్పీల్ అయితే చేసుకోవడం జరిగింది. అంటే వారికి సంబంధించిన డాక్యుమెంట్ అనేది సబ్మిట్ అనేది చేసి అప్పీల్ అయితే చేసుకోవడం జరిగింది. ఇలా ఎవరైతే అప్పీల్ అనేది చేసుకున్నారో అటువంటి వారందరికీ రీఅసెస్మెంట్ అనేది చేసి వెరిఫికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ వెరిఫికేషన్ అనేది గతంలో చాలా మందికి అయితే కాలేదు కాబట్టి యథావిధిగా వీరికి అర్హత అనేది ఉన్నట్లు పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి పెన్షన్కి సంబంధించి ఎవరైతే గత 2 నెలల నుంచి అర్హత అనేది ఉందని అప్పీల్ అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి రీఅసెస్మెంట్ అయితే ప్రారంభించడం జరిగింది. అంటే తిరిగి మరలా వెరిఫికేషన్ అయితే చేయాలని అక్టోబర్ 8వ తేదీ నుంచి వీరందరికీ సంబంధించి అయితే ప్రారంభించడం జరిగింది. అక్టోబర్ 8వ తేదీ నుంచి ఎవరికైతే వెరిఫికేషన్ అనేది జరిగి ఉందో అటువంటి వారందరికీ సంబంధించి అర్హత కనుక ఉన్నట్లయితే వారందరికీ ఈ యొక్క నవంబర్ 1వ తేదీన పెన్షన్ డబ్బులు యథావిధిగా అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు 8వ తేదీ నుంచి ఈ యొక్క రీఅసెస్మెంట్ అనేది ప్రారంభం అనేది కాకుండా ఉండి మీకు ఎటువంటి వెరిఫికేషన్ అనేది కాకపోయినట్లయితే మీకు కూడా అలా కూడా మీకు ఖచ్చితంగా పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఎవరికైతే వెరిఫికేషన్ అనేది జరిగి ఉండి ఇన్ఎలిజిబిలిటీ అనేది ఎవరికైతే వచ్చిందో వారికి మాత్రమే పెన్షన్ అయితే ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. మీకు వెరిఫికేషన్ అనేది కాకపోయినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క పెన్షన్ అయితే తొలగించబడదు. ఎవరైతే టెన్షన్ పడొద్దు. ఇప్పటికే చాలాసార్లు మీకైతే చెప్పాను, పెన్షన్ తొలగింపు అనేది ఎవరికి చేస్తారంటే మీకు వెరిఫికేషన్ ప్రక్రియ అనేది పూర్తి అనేది అయినప్పుడు, అంటే మీకు వెరిఫికేషన్ అనేది చేస్తారు కాబట్టి ఈ వెరిఫికేషన్ అనేది పూర్తిగా కంప్లీట్ అనేది అయి ఉండి మీకు పెన్షన్ అనేది ఇవ్వాలా వద్దా, మీకు అర్హత అనేది ఉందా లేదా అనేది అధికారులు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మాత్రమే మీకు దీనికి సంబంధించి పెన్షన్ అనేది తొలగిస్తున్నట్లు నోటీసులు అయితే జారీ చేయడం జరుగుతుంది. అసలు మీకు వెరిఫికేషనే కాకపోయినట్లయితే మాత్రం మీ యొక్క పెన్షన్ అయితే తొలగించబడదు. మీకు ఖచ్చితంగా ఈ నెల అంటే నవంబర్ 1వ తేదీన కూడా మీకు పెన్షన్ డబ్బులు అనేది యథావిధిగా మీకైతే అందజేయడం జరుగుతుంది. ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. దీనితో పాటుగా ఈ నెలలోనే మనకు 15, 16, 17 తేదీలతో పాటు ఈ మధ్య కాలంలో ఈ యొక్క తుఫాను కారణంగా చాలా హాస్పిటల్కి సంబంధించి ఈ యొక్క వెరిఫికేషన్ కోసం ఎవరైతే వెళ్లాల్సి వచ్చిందో, అంటే చాలా మందికి సంబంధించి ఈ యొక్క హాస్పిటల్లో వెరిఫికేషన్ అనేది చేయించుకోవడం కోసం స్లాట్లు అయితే బుక్ చేసుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం అధికారులు లేకపోవడంతో పాటు ఈ యొక్క తీవ్ర తుఫాను కారణంగా చాలా వరకు ఈ యొక్క స్లాట్లు అనేది క్యాన్సిల్ అనేది చేయడం జరిగింది. కాబట్టి మరొకసారి వీరందరికీ సంబంధించి హాస్పిటల్లో వైద్య పరీక్షలకు వెళ్లాల్సి వస్తుందని దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరొకసారి వీరందరూ సచివాలయాల ద్వారా గ్రీవేన్స్ అంటే దీనికి సంబంధించి స్లాట్లు అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క సదరం సర్టిఫికేట్లకు సంబంధించి వీరందరికీ వెరిఫికేషన్ అయితే కాలేదు కాబట్టి ఈ యొక్క హాస్పిటల్లో ఎవరికైతే వైద్య పరీక్షలకు అటెండ్ అనేది కాలేదో అటువంటి వారందరికీ సంబంధించి కూడా పెన్షన్ డబ్బులు మీకైతే అందజేయడం జరుగుతుంది. అలాగే మీకు గతంలో ఈ యొక్క నోటీసులు అనేది ఎవరికైతే జారీ అనేది చేసి ఉండి ఎటువంటి అప్పీల్ అనేది మీరు కనుక చేసుకోకుండా అలాగే కనుక వదిలేసినట్లయితే మాత్రం ఖచ్చితంగా మీకు పెన్షన్ అనేది హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. అంటే మీరు ఎటువంటి ఏ విధంగా మీరు స్పందించలేదు కాబట్టి మీకు పెన్షన్ అనేది ఇవ్వాలా వద్దనే దానికి సంబంధించి అధికారులు ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా మీకు నోటీసులు అనేది జారీ చేసినట్లయితే మీకు అర్హత అనేది ఉన్నా లేకపోయినా మీరు సచివాలయంలో ఏదో విధంగా అప్పీల్ అనేది చేసుకున్నట్లయితే మీకు పెన్షన్ అనేది కొనసాగించడం జరుగుతుంది. తర్వాత వెరిఫికేషన్ అయితే చేస్తారు. మీరు ఎటువంటి అప్పీల్ అనేది చేసుకోకుండా కనుక అలాగే కనుక వదిలేసినట్లయితే మీ యొక్క పెన్షన్ హోల్డ్లోకి అయితే పెట్టడం జరుగుతుంది. ఎప్పుడైతే మీరు వైద్య పరీక్షలకు అటెండ్ అనేది అవుతారో ఆ తర్వాత నుంచి మీకు ఈ యొక్క పెన్షన్కి సంబంధించిన వెరిఫికేషన్ అనేది చేసి మీకు పెన్షన్ డబ్బులు అయితే మీకైతే అందజేస్తారు. ఇది ఒక అప్డేట్ అయితే కొత్త పెన్షన్కి సంబంధించి చాలా మంది అయితే అడుగుతున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి కొత్త పెన్షన్లకు సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే ఎక్కడైతే జరగలేదు. మనకు ప్రస్తుతం వస్తున్న అప్డేట్ ఏమిటంటే జనవరి నుంచి కొత్త పెన్షన్లు అంటే జనవరి సంక్రాంతి కానుకగా ఈ యొక్క పెన్షన్లు ఇచ్చేదానికి ఛాన్స్ అనేది ఉన్నట్లు చాలా మంది అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క నవంబర్ నెలలో కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించి ఈ యొక్క డిసెంబర్ నెల అలాగే జనవరి నెలలో వెరిఫికేషన్ అనేది పూర్తి స్థాయిలో కంప్లీట్ అనేది చేయడం, లేకపోతే జనవరి నెలలో ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన కార్డులు అనేది లబ్ధిదారులకు వచ్చే విధంగా చర్యలు అనేది చేపట్టి ఫిబ్రవరి నెల నుంచి ఈ యొక్క కొత్త పెన్షన్దారులకు సంబంధించిన డబ్బులు అందజేసే విధంగా చర్యలు అయితే చేపట్టేదానికి ఛాన్స్ అనేది ఉంది. ప్రస్తుతం చాలా మంది 50 సంవత్సరాలకు సంబంధించిన పెన్షన్ల గురించి అయితే అడుగుతున్నారు కాబట్టి 50 సంవత్సరాల వారు కావచ్చు, ఎవరైనా సరే అర్హత అనేది ఉండి కొత్తగా అప్లై అంటే ఈ మధ్య కాలంలో 60 సంవత్సరాలు వచ్చిన వారందరికీ సంబంధించి 60 సంవత్సరాలు వచ్చిన వారితో పాటు గతం ఎవరైనా సరే బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వారికి 50 సంవత్సరాలు కనుక ఉన్నట్లయితే వారందరికీ సంబంధించి కూడా మరొకసారి రిజిస్ట్రేషన్ చేసేదానికి ఛాన్స్ అనేది ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నవంబర్ 1వ తేదీన అలాగే 3వ తేదీన పెన్షన్ డబ్బులు మీకైతే అందజేస్తారు. 2వ తేదీ సెలవు కాబట్టి ఆ రోజున పెన్షన్ల పంపిణీ అయితే ఉండదు. వీలైనంత వరకు 1వ తేదీని తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ప్రస్తుతం తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో జాగ్రత్తగా ఈ యొక్క లబ్ధిదారులు ఎక్కడున్నా సరే వారికి పెన్షన్ అందే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. చాలా మంది ఈ యొక్క పునరావాస కేంద్రాల్లో ఉన్నారని, ఈ యొక్క పునరావాస కేంద్రాల్లో ఎక్కడెక్కడ ఉన్నారు అనే దానికి సంబంధించిన లబ్ధిదారులకు సంబంధించిన వివరాలు అనేది తప్పనిసరిగా సంబంధిత అధికారులు ఈ యొక్క లిస్టులోకి అయితే తీసుకురావడం జరుగుతుంది. వారికి అక్కడికే వెళ్ళి ఈ యొక్క పెన్షన్ డబ్బులు ఇచ్చే విధంగా ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడంతో పాటు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకులన్నీ ఒకసారి అయితే చెక్ చేయండి.